కొన్ని కొన్ని శిక్షలు చాలా వింతగా ఉంటాయి, అలాగే అవతల వ్యక్తికి బుద్ధి తెచ్చేలా ఉంటాయి. డంక్ అండ్ డ్రైవ్ కేసులో చాలా వరకు హైదరాబాద్లో చూస్తే ఎక్కువ పంజాగుట్ట సెంటర్లోను, కొన్ని కొన్ని జూబ్లీ సర్కిల్స్లోను, ఏంటది పెన్షన్ ఆఫీస్కి వెళ్ళే సర్కిల్స్లోను కొంతమంది ప్లకార్డులు పట్టుకొని నిలబడతారు. ఏమని? మద్యం తాగడం ప్రమాదకరం, అనారోగ్యం, మద్యం తాగొద్దు అనేది ఒక బోర్డు పట్టుకుని ఉంటారు. వాళ్ళు ఏదో సంఘసేవ చేస్తున్నాం అని అనుకుంటాం, కాదు, అది పనిష్మెంట్ వాళ్ళకి. మొబైల్ కోర్టులు కానీ కోర్టులు కానీ విధించే పనిష్మెంట్. డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికినప్పుడు వాళ్ళకు ఒక 2000 3000 జరిమానా వేసి ఒక 2 రోజులు జైలు శిక్ష కూడా వేసి ఒకరోజు అలాగే ఏదైనా సెంటర్లో ఒక పనిష్మెంట్ ఇస్తారు. వాళ్ళు అక్కడ నిలబడేలాగా దూరం నుంచి పోలీసులు కూడా వాళ్ళకి కాపలా కాస్తారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోకుండా. ఒక 24 గంటలు 48 గంటలు దాని పనిష్మెంట్ ఉంటుంది అనమాట. దాంతో వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరైనా చూస్తారేమో అని సిగ్గుతో తలదించుకుంటారు. కొంతమంది ముఖానికి మాస్కులు కట్టుకొని నిలబడతారు. ఎప్పుడు ట్రాఫిక్లో పొల్యూషన్లో కూడా మాస్క్ కట్టలేను, అక్కడ మాస్క్ పెట్టేస్తూ ఉంటాడు, ఎందుకంటే ఆడ ముఖం ఎవరికి కనబడలేదని. మాస్క్ అలా కూడా ఉపయోగిస్తారు. పోలీసులు కూడా సర్లే అని చూసి చూడనట్టు వ్యవహరిస్తారు. గట్టిగా లేదు నువ్వు మాస్క్ తీసి ముఖం చూపించాల్సిందే అనే రూల్ ఏమన్నా వస్తే ఇంకా సిగ్గు వస్తుంది. ఎందుకంటే అలా చేస్తే వాడు మళ్ళీ మద్యం తాగి ఆ డంక్ అండ్ డ్రైవ్ చేయడు. అలా చేయకుండా ఉంటే వాడి ప్రాణాలు కాపాడుకుంటాడు, ఎదుటి వాళ్ళ ప్రాణాలు కూడా నిలబడతాయి అనే ఉద్దేశంతో అలాంటి శిక్షలు విధిస్తారు. ఇప్పుడు తాజాగా సేమ్ అలాంటి శిక్షే ప్లే కార్డ్స్ ఆడే వాళ్ళకు కూడా విధిస్తున్నారు. ప్లే కార్డ్స్ అంటే తెలుసు కదా అందరికీ. ప్లే కార్డ్స్ అంటే ప్యాకాట్ ఆడతారు, ఒక రకంగా చెప్పాలి జోదం అనమాట. ఇప్పుడు జరిమానా విధించినా జైలు శిక్ష వేసినా జోదరుల్లో మార్పు రావడం లేదని భావించిన జడ్జి గారు వారికి వినూత్న శిక్ష విధించారు. ఇటీవల శ్రీకాకుళంలో జోదం ఆడుతున్న 5గురిని టాస్క్ ఫోర్స్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిపై 1 టౌన్ ఎస్ఐ హరికృష్ణ కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో second class judge K Sivaramakrishna ఎదుట హాజరుపరిచారు. ఆయన నిందితులకి 1000 రూపాయలు ఫైన్ వేశారు. దాంతోపాటు జోదం వెళ్లే తలెత్తే సమస్యలపై ప్లకార్డుతో అవగాహన కల్పించాలని తీర్పు చెప్పారు. దీంతో గురువారం నుంచి ఈ నెల 15 రోజుల వరకు రోజు ఉదయం 9 గంటల సాయంత్రం ఉదయం 9 గంటల 11 గంటల వరకు, సాయంత్రం 5 నుంచి 8 గంటల వరకు వాళ్ళు ఇలా చేయాలి. ప్లకార్డులు పెట్టుకొని రోడ్డు మీద నుంచి చెప్పాలన్నమాట, అవగాహన కల్పించాలి. ఇది ఒక రకంగా ఇది సరైన శిక్ష. ఇలాంటి శిక్షలు ఇమీడియట్గా ఇలాంటివి పడితే కనుక ప్రజలు ఎక్కడో జైల్లో కూర్చోబెట్టి ఫుడ్ పెట్టడం కాదు, ఇలా రోడ్డు మీద ఇలాగ అవమానకరమైన శిక్షలు వేస్తే ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వస్తుంది.